Audio Jungle. Audio Jungle.
నిన్న ప్రజాభవన్కి వచ్చారు, అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం తెలుసుకుందామని నేను వచ్చాను ఇక్కడికి, చూశాను, సైడ్ చూశాను.
వచ్చాను సార్.
ఓకే, రేవంత్ రెడ్డి గారికి మీరు ఏం చెప్తున్నారు?
గవర్నర్ ముఖ్యమంత్రి రేవంత్ గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, కనీసం మేము 30 ఏళ్ల నుంచి ఉన్న ప్లాట్లను అక్రమంగా ఆక్రమించి మా స్థలాల్లో ఇండ్లు కట్టుకోకుండా వేరే వాళ్ళు ఆక్రమించుకొని మమ్మల్ని మా స్థలాలు లేకుండా చేసిపోతున్నారు.
అటు చూడండి. ఓకే,
కాబట్టి మా స్థలాలు మాకు అందరు కూడా పిల్లలు ఉన్నారు, మేమంతా ఓల్డ్ ఏజ్ అయిపోయినాము.
మీరు ఎక్కడ చేశారు సార్ జాబ్ ఇంతకుముందు?
ఎన్ఎఫ్సిలో చేశాను నేను.
ఎన్ఎఫ్సి అంటే పెట్రోల్?
లేదు, nuclear fuel complex
Okay okay okay,
Nuclear fuel complex.
department of atom కూడా పనిచేశాను. డిపార్ట్మెంట్ తర్వాత లోన్ తీసుకున్నాను. డిపార్ట్మెంట్ తర్వాత పైసలు తీసుకొని ఇక్కడ కట్టుకున్నాను.
okay sir,
కానీ నాకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు ముగ్గురు పెళ్ళిళ్ళు చేయాలి, నాకు డబ్బు లేదు.
okay sir, okay sir,
అమ్మన్న కట్టుకుందామన్నా ఇక్కడ ఇల్లు కట్టుకుందామన్నాను కూడా అన్ని ఆక్రమించి పెట్టుకున్నారు ఆక్రమంగా.
okay sir.
మాకు ఇప్పుడు కట్టుకుందామంటే జాగా లేదు.
మీకు ఆధారం ల్యాండ్ ఇదే ల్యాండ్, ఇదే ల్యాండ్ మీద మీ పిల్లలు పెళ్లి చేయడం కానీ ఏదన్నా అంటే ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు సార్, మనం రిటైర్మెంట్ అయ్యారు, రిటైర్మెంట్ అయ్యాక ఆధారం ఏముంటుంది?
ల్యాండ్ ఇదే ల్యాండ్. అవును, ఇదే ఉంది స్వామి.
అదే ల్యాండ్స్ ఉంటాయి.
అదే
అదే ల్యాండ్ చూడండి, ఇంత పెద్ద మనిషి ఇక్కడ గొంతు కూడా ఏదో సంథింగ్ ఆపరేషన్ అయిందంట.
ఆపరేషన్ అయింది, ఆపరేషన్
ఆపరేషన్ ఈ పెద్ద మనిషి ఎండాకాలము ప్రజావానికి వచ్చి అన్ని ఫైల్ పెట్టుకొని తిరిగి వెళ్ళినాక మనం ఎంతవరకు వాస్తవం తెలుసుకుందానికి చెంగిచెర్ల వచ్చాము. అది చూస్తే యాక్చువల్గా వీళ్ళ ల్యాండ్ ఇప్పుడు కాదు, వాళ్ళు జాబ్ చేసి రిటైర్మెంట్ ఎప్పటి నుంచో వీళ్ళకు ఉన్న వీళ్ళు చేసిన తప్పేందంటే వాళ్ళు కబ్జా అంటే మనం ఏమంటారు, ల్యాండ్ పక్కన గోడ కట్టుకోలేదు, ఆ గోడ కట్టుకోలేదు కాబట్టి వాళ్ళు కబ్జా చేసినారు.
కట్టుకునే కూడా ఇరగొట్టింది సార్.
కట్టుకున్నాను ప్లాట్ ఓకేసేసారు
ఎరగొట్టారు.
చూడండి.
సార్. కట్టుకున్నాను తీసేసి ఈ రమణ గౌడ్ అని, కాపలు చిన్న కిష్టయ్య అని, సూర్యారావు అని, ఇలాంటి వాళ్ళంతా మేము పొద్దుంతా వస్తే రాత్రి తెల్లారిసాకల్లా షెడ్లు ఇవన్నీ వేసేసేవాళ్ళు.
ఓకే ఓకే. అన్ని
రాత్రి అంతా మేము పొద్దున్న 4 గంటల వరకు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. మళ్ళీ తెల్లారేసరికి అన్ని పీకేసేవాళ్ళు.
మీరు ఎన్ని గజాలు చూస్తారు ఇక్కడ?
నాకు 250 గజాలు ఉంది సార్.
250 గజాలు.
అవును.
Okay right.